అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్ అండి. ఈరోజు నేను లివర్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. యూజువల్గా ఏంటంటే చాలామంది పీపుల్స్ చిన్నపిల్లల్లో కానివ్వండి, కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్స్లో కానివ్వండి, జాండీస్తో సఫర్ అవుతూ ఉంటారండి. సో జాండీస్తో సఫర్ అవుతున్నప్పుడు మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాని నుంచి మనం ఎలాంటి రిలీఫ్ అనేది పొందాలి అనేది చెప్తానండి. సో jaundice అనేది ఏంటంటే మనకి యూజువల్గా మన బాడీలో మనకి బిలిరూబిన్ కంటెంట్ అనేది ప్రజెంట్ అయి ఉంటుందండి మన గాల్ బ్లాడర్ దగ్గర. సో ఎప్పుడైతే మనకి అంటే లివర్కి పక్కన గాల్ బ్లాడర్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. సో యూజువల్లీ మనకి బాడీలో మనకి jaundice అనేది వచ్చింది అనే రీజన్ అనేది దేనికంటే కనుక ఎలా డయాగ్నోస్ అవుతుందంటే బిలిరూబిన్ కంటెంట్ ఆఫ్ the అనేది ఎక్కువ అవ్వడం వల్ల మన బాడీలో స్కిన్ కలరేషన్ అనేది చేంజ్ అవుతుందండి. అంటే స్కిన్ అనేది ఎల్లోయిష్ కలర్కి మారుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం jaundice అనేది వచ్చింది అని డయాగ్నోస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదే కాకుండా మనం మన బాడీలో కొన్ని చేంజెస్ అనేటివి చూస్తామండి మనకి jaundice అనేది అటాక్ అయినప్పుడు. సో ఈ మేజర్లీ మనకి ఇది కాజ్ అంటే jaundice రావడానికి రీజన్స్ ఉంటే కనుక ఎక్కువగా మనకి అవుట్ సైడ్ ఫుడ్, మనం ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, junk food content of the food తీసుకోవడం వల్ల, నెక్స్ట్ స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల, నెక్స్ట్ వచ్చేసి మనకి డైరీ ప్రోడక్ట్స్ కూడా ఎక్కువగా తీసుకుంటే కనుక అప్పుడు మన బాడీలో jaundice అనేది కూడా అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ మనకేంటంటే ఇవి ఏ విధంగా కాజ్ అవుతాయి మనకంటే కనుక మనకి యూజువల్లీ హెరిడిటరీ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక హెరిడిటరీ జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ డైట్, మన తీసుకునే ఆహారంలో డైట్లో ఏదైనా ఎర్రర్ ఉంటే కనుక దానివల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి డైజెషన్, ఇమ్యూన్ సిస్టమ్ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా వర్క్ అవ్వకపోతే కనుక, అంటే మనం తీసుకునే ఆహారం అనేది సరిగ్గా ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకపోతే దానివల్లే వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. సో ఇలాంటి కాజెస్ వల్ల మనకి ఈ jaundice అనేది అటాక్ అవుతుంది. ఎక్కువగా మనకి ఈ jaundice అనేది ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు, మనకి టైఫాయిడ్ ఫీవర్స్ కానివ్వండి, మలేరియా ఫీవర్ కానివ్వండి, డెంగ్యూ ఫీవర్స్ కానివ్వండి, ఇలాంటి వైరల్ ఫీవర్స్ ఏమైనా అటాక్ అయినప్పుడు మనం తీసుకునే ఆహారం పద్ధతి అనేది ప్రాపర్గా లేకపోతే కనుక అప్పుడు ఆ ఫీవర్స్లో మనకి ఏమవుతుందంటే ఈ jaundice అనేది అటాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. సో మనం ఎప్పుడైనా ఈ వైరల్ ఫీవర్స్తో సఫర్ అవుతూ ఉంటే కనుక అప్పుడు మనము ఫుడ్ అనేది ప్రాపర్ ఇంటేక్లో తీసుకోవాలి. సో అటువంటి టైంలో మనం ఆయిల్ ఫుడ్స్ కానివ్వండి, జంక్ ఫుడ్స్ కానివ్వండి అవి అవాయిడ్ చేయాలి. అవి అవాయిడ్ చేస్తే కనుక మనకి jaundice అనేది అటాక్ అవ్వకుండా ఉంటుందండి. సో మేజర్గా మనకి jaundice అనేది బిలిరూబిన్ కంటెంట్ అనేది బాడీలో ఇంక్రీజ్ అయినప్పుడు అప్పుడు మనకి ఈ jaundice అనేది ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి జాండీస్లో అంటే కనుక ఫస్ట్ ఫీవర్ ఉంటుందండి. ఫీవర్తో పాటు వామిటింగ్స్, చలి జ్వరం కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనకి వామిటింగ్స్ అవుతాయి, మోషన్స్ అవుతాయి, లూజ్ మోషన్స్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది, బాడీ అంతా ఎల్లోయిష్ కలర్ కిందికి ఫామ్ అవుతుంది. నెక్స్ట్ మనకి బ్లడ్ అనేది డిక్రీజ్ అయిపోద్ది, అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది డిక్రీజ్ అవుతుంది. అప్పుడు పేషెంట్ అంటే మనకి ఎలా అంటే ఆ కేసెస్లో పేషెంట్ మనకి పేల్ కలర్లో కనిపిస్తూ ఉంటాడు. నెయిల్స్ కూడా మనకి ఎల్లోయిష్ కలర్ కిందికి ఫామ్ అవుతాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనకి జాండీస్లో చూస్తాము. ఇంకా ఇవే కాకుండా మనకి ఏంటంటే స్లీప్ డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. దాంతోపాటు మనకి ఆకలి అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ మోషన్స్, లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ మనం జాండీస్లో చూస్తామండి. ఎవరైనా ఈ జాండీస్తో అంటే రిపీటెడ్గా జాండీస్తో సఫర్ అవుతూ ఉంటే కనుక మీకు హోమియోపతిలో మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి హోమియోలో మెడిసిన్స్ తీసుకుంటే కనుక ఈ jaundice ప్రాబ్లం నుంచి రిలీఫ్ అనేది వస్తుందండి. అంటే యూజువల్గా మనకి ఇది సో క్రానిక్గా అంటే రిపీటెడ్గా సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి ఏంటంటే హోమియో మెడిసిన్స్లో రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి సో వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్గా రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది హోమియో మెడిసిన్స్లో ఉంటుందండి. సో ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా medi9 హాస్పిటల్కి సంప్రదించండి. Thank you so much.